అండి, welcome back to our channel NanuCreations. I Mamata. అందరు బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక CookingVideo మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశాను. నిన్న ఫ్రైడే కదా అండి, నిన్న షూట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకెంత వద్దనుకున్నా తెచ్చుకోవాల్సి వస్తుందండి ఈవినింగ్ కాగానే. ఓకే, ఈరోజు ఒక్కరోజు తెచ్చుకొని తింటే సరిపోతుంది <laughs> అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులో ఉప్పు, కారం, మసాలా వేసి మొత్తం మ్యారినేట్ చేస్తున్నాను. నా దగ్గర ధనియాలు లేకుండే అండి, అన్నీ అయిపోయినాయి. నేను ఈ మధ్య స్టార్ బజార్కి వెళ్ళట్లేను, ఇంకా తెచ్చుకోవట్లేదు అనమాట. రెడీమేడ్గా మసాలా, చికెన్ మసాలా తెప్పించి ఇందులో వేసాను. బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ కడుపులో మంట వస్తుందండి, మస్తు మంట వస్తుంది. మనం మసాలా వేసుకొని తింటే లైట్గా ఉంటుంది. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడేమో అల్లం, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. మిక్సీ పట్టుకొని పేస్ట్ వేస్తాను తాలింపులో. ఏంటంటే నేను అల్లం పొట్టు గీకకుండా వేసాను. శుభ్రంగా కడిగేసుకుంటే ఏం కాదండి, పొట్టే కదా, బాగుంటుంది. ఇంకా ఇదంతా కూడా ఒక మూతలో వేసేసి ఈ గిన్నె అయితే కడిగేస్తాను. నేను ఎప్పటి గిన్నెలు అప్పుడు కడిగేస్తానండి. చాలా వరకు తర్వాత కడుక్కోవచ్చులే అనుకుంటారు, బట్ నాకు అట్లా నచ్చదు. వెంట వెంటనే కడిగేసి శుభ్రంగా ఆరబెడతాను, మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ అంట్లు అనే ఒక పని అనేది నాకు ఉండకూడదు. అది ఉన్నది అని అంటే seriously evening time, morning time అట్లా అంతే. ఇక అదే అంట్లు తోముకునే టైము ఖచ్చితంగా ఉంటాయి, ఉండాలి. ఆ టైంలో తోమేసుకుంటాం. కానీ మధ్య మధ్యలో ఇట్లా వంట చేస్తూ బోలెడన్ని అంట్లు చేసుకోవడం నాకు అసలు నచ్చదు. ఎప్పటికప్పుడు శుభ్రంగా క్లీన్ చేస్తాను. సరే, ఇంక ఇక్కడైతే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అయిందండి. సరే, ఇంకా నేను ఇక్కడైతే ఆయిల్ సరిపోయేంత తీసుకున్నాను. బాగా హీట్ అవ్వాలని చూస్తున్నానండి. అందులో మెంతులు వేసుకొని వండుకుంటే చికెన్ అయితే, చికెనే కాదండి ఏదైనా టేస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుంది. మనము మెంతులు వేసినప్పుడు వేయనప్పుడు డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇందులో అయితే నేను అన్నీ వేసేసాను, చూసారు కదా. పేస్ట్ వేసుకున్నాను, మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత 2 మినిట్స్ తర్వాత మ్యారినేట్ చికెన్ వేసాను. ఇదంతా బాగా కలిపేసుకుందామండి. బాగా కలపాల్సిన పని ఏమి ఉండదు, అటు ఇటుగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ చూడండి, నేను ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే అండి, ఇంకా చికెన్ వండిందంటే ఎక్స్పెక్టెడే కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకి, ఫాలో చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది. చికెన్ వండి వైట్ రైస్ వండింది అసలు ఒక్కసారి ఉంటుంది అనుకుంటా అంతే. ఇంకా మ్యాక్సిమం 99% నేను Bagararice చేస్తాను. దాని కొరకే అని చెప్పేసి ఇప్పుడు నేనైతే అవన్నీ కట్ చేసి పెడుతున్నాను. టైం వచ్చేసి ఈవినింగ్ 7:30 అవుతుంది. 7, 7:30 అయినా కూడా చీకటి పడట్లేదండి. ఇంకా ఆ టైంలో నేనైతే ఇక కర్రీ రైస్ వండుతున్నాను అనమాట. ఇవి ఇప్పుడు కట్ చేసి పెడతాను, కాకపోతే 1 అవర్ తర్వాత వండుతాను అనమాట. మేము తినాలి అనుకున్నప్పుడు వండేస్తాము, కాకపోతే ఎర్లీగా తింటేనే హెల్త్కి మంచిది. ఒక 8కో 9కో తిని ఎమ్మటే పడుకుంటే అది బాడీకి ఎక్కి వెయిట్ గెయిన్ అవుతాం తప్ప లాస్ అనేది ఉండదు, అసలు వెయిట్ లాస్ అనేది అస్సలు ఉండదు. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేశాను. తర్వాత కొత్తిమీర, ఇది ఒక పనిలాగా ఫీల్ అవ్వద్దండి, తొందరగా అయిపోతుంది కదా. దీంట్లో ఏముంది, ఇదొకటి ఇదొకటి కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే నాన్న బియ్యంతో మంచిగా Bagararice చేసుకోవచ్చు. జస్ట్ 10 minutes 12 minutes time అంతే కదా. చూడండి, ఫ్రెష్ కరివేపాకు ఇంట్లో లేకుండే అండి, అయిపోయింది. నేను నిన్న చెప్పాను, మొన్న ఎప్పుడో చెప్తే మర్చిపోయొచ్చి ఇంకా నిన్న తీసుకొచ్చాడనమాట. ఇందులో చూడండి, పుదీనా లేకుండా వండొచ్చు Bagararice, అంత టేస్ట్ అయితే రాదు, పుదీనా వేసినంత టేస్ట్ అయితే రాదు. పుదీనా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. సరే, నేను కొంచెం అయితే తీసి దాచిపెట్టాను, మళ్ళీ సండేకి ఏం వండుకున్నా పనికి వస్తుందని. నేనైతే ఇంకా ఇది శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను వాటర్ తోటి. మామూలుగా ఏంటంటే మేము ఫిష్ తెచ్చుకుంటాము, చాలా డేస్ అవుతుంది, 3 నెలలు అవుతుంది, 3 నెలలు దాటిందండి. సండే రోజు ఫిష్ తెచ్చుకోవాలనుకుంటున్నాము, చూద్దాం ఎలా ఉంటుందో. ఏది తెచ్చినా కూడా షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కొత్తిమీర ఇంకా బయట నుంచి తెస్తాం కాబట్టి వాళ్ళు పైగా వాటర్ చల్లుతూ ఉంటారండి దాని మీద, వాడిపోకుండా. మంచి నీళ్ళు ఫిల్టర్ వాటర్ చల్లరు కదా మన కొరకు, ఏమేమో వాటర్ చల్లుతూ ఉంటారు, మనకేం చల్లుతారో కూడా తెలియదు. కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి 2-3 సార్లు. 2 సార్లు అయితే క్లీన్ చేసి ఇంకా వాటర్ పారబోసి ఇదైతే శుభ్రంగా కట్ చేయాలి అండి. వాటర్ లేకుండా మొత్తం తీసేసుకొని కట్ చేసుకొని ఇవన్నీ కూడా నేను పక్కన పెట్టేసుకుంటాను. పెట్టేసి ఇంకా రైస్ వండేటప్పుడు అయితే వండుకుంటాను, అన్నీ రెడీగా ఉంటాయి కదండి. ఇంకా విషయం ఏంటంటే చికెన్ మసాలా అన్నీ తీసుకొచ్చిండు, బట్ బగారా మిక్స్ అనేది మర్చిపోయిండండి, ఇంట్లో లేకుండే. నేనైతే వెళ్ళి తీసుకొచ్చుకుంటాను, దగ్గరలోనే ఉంటుంది మాకు షాపు. సరే, ఇంక ఇక్కడ చూడండి పుదీనా కొత్తిమీర అన్నీ కట్ చేశాను. కరివేపాకు అయితే వేయరు కదండి, కరివేపాకు వేయకూడదు, కొంతమంది వేసుకుంటారు కానీ దాంతో టేస్ట్ చేంజ్ అవుతుందండి, అంత బాగుండదు. ఓకే, ఇంకా చూడండి అయిపోయింది. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేయాలి అండి. కొన్ని అంట్లు ఉన్నాయి, 1 2.
చూడండి, మ్యాక్సిమము ఇంకా చికెన్ అయితే ఉడికినట్లేను. సో ఇక్కడ ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ వేయాలండి. వాటర్ వేసుకుంటే మనకు కొంచెం పులుసు గ్రేవీ లాగా వస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. ఇట్లా బాగుంటుందండి, ఇట్లా కూడా వేసుకోవచ్చు, కానీ మనకి గ్రేవీ అనేది ఉండాలి కదా అండి. చూడండి, చికెన్ అయితే నేను చాలా జాగ్రత్తగా కలుపుతాను. ముక్కలు విరిగిపోతాయేమో, ఊడిపోతాయేమో, బోన్స్ ఒక్కటే మిగిలేలాగా కలుపుతూ ఉంటారు కొంతమంది. సరే, ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే వాటర్ పోసేస్తున్నాను. ఒకసారి అటు ఇటుగా మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్క 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని నూనె పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. టేస్టీ స్పైసీ చికెన్ అసలు మస్తు ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది వండుతుంటేనే. మనకైతే రెడీ అయిపోయింది అన్నమాట. ఓకే, ఓన్లీ 1.5 2 మినిట్స్లో మనకు కంప్లీట్గా ఉడుకుతుంది చికెన్ అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా చికెన్లో ఎంత నూనె పోసినా పైకి రావట్లేదండి. అట్లా అని చెప్పి ఎక్కువ నూనె పోయకూడదు, మరీ హెల్త్కి అయితే మంచిది కాదు. నూనె ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఇక్కడ చూడండి, నేనైతే రైస్ కడుగుతున్నాను. ఈ రైస్ వచ్చేసి ఎక్కువ ఉంటుందండి.
హాఫ్ కేజీ కంటే
ఇది శుభ్రంగా కడిగిన తర్వాత మా ఇద్దరికేమో Bagararice చేస్తాను, నానుకేమో వైట్ రైస్ వండుతాను. ఇందులోనే కొంచెం తీస్తున్నాను చూడండి. ఈ రైస్ మా అబ్బాయి వైట్ రైస్ అయితేనే తింటాడండి, Bagararice పెడితే వద్దు వద్దు అని అంటూ ఉంటాడు. సరే, ఇంకా చూడండి కొంచెమే అన్నమాట. ఇందులో కూడా వాటర్ పోసేద్దాము. రెండు నానబెట్టి వండేటప్పుడు అయితే వండుతాను. ఇంకా చూడండి అయిపోయింది ఆల్మోస్ట్. నాకు వంట ఇక అయిపోవడానికి దగ్గరకు వచ్చిందనమాట. ఇక కర్రీ అయితే ఉడికింది చూడండి ఎంత బాగుందో, yummy and tasty super spicy chicken ready అయిపోయింది. ఎంత బాగుంటుందండి ఇది పూరిలో, రైస్లో, నెక్స్ట్ చపాతి, దోశ వీటిలన్నిట్లో వేసుకొని తినేయచ్చు. ఒట్టిది కూడా తినేయచ్చు, దాంట్లో ఏముంది కదా. My favourite liver అనమాట. మా అబ్బాయి కూడా తింటున్నాడు, నాకు ఒకటి మా అబ్బాయికి ఒకటి అది. ఓకే ఫ్రెండ్స్, నా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వారంలో 3 టైమ్స్ అయిపోయిందండి. ఆల్రెడీ సండే అయిపోయింది, మధ్యలో ఒకసారి వెనస్డే అనుకుంటాను, మళ్ళీ ఫ్రైడే, అంతే 3 టైమ్స్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సండే వస్తుంది, ఇక దాని కొరకు ఫిష్ అంతే. ఇక్కడైతే నేను Bagararice చేస్తున్నాను. కర్రీ అయితే పక్కన పెట్టేశాను, మా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడేమో నేను Bagararice కొరకు ఆయిల్ వేస్తున్నాను.
వాస్తవానికి చెప్పాలి అంటే ఆయిల్ ఎక్కువ వేసిన కర్రీస్ అయినా రైస్ అయినా బాగుంటుంది. కొంచెం ఆయిల్ తగ్గిస్తే టేస్ట్ అనేది తెలియట్లేదు కదా. సరే, ఇక్కడైతే నేను ఆనియన్ పచ్చిమిర్చి వేసాను. ఇంతకుముందు కట్ చేసి పెట్టాను కదా అండి, అవి అయితే వేసాను. తర్వాత బగారా మిక్స్ అయితే వేయాలి. ఇదైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇది ఎంతకీ ఆయిల్లో త్వరగా ఫ్రై అవ్వదండి, చాలా టైం పడుతుంది. ఆనియన్స్ పచ్చి పచ్చిగా, పచ్చిమిర్చి పచ్చి పచ్చిగా, ఇదంతా కొంచెం టైం పడుతుంది. 2 minutes 3 minutes. పెద్దగా పెట్టుకుంటే మాడిపోతుంది కదా. సరే, ఇంకా ఇది చూడండి, ఇక్కడైతే నేను బగారా మిక్స్ అయితే వేస్తున్నాను. అల్లం పేస్ట్ లేకుండే, అల్లం పేస్ట్ అనేది నేను అప్పటికప్పుడు బట్టి కూరలో వేసాను కదా. ఇప్పుడైతే నేను ఇది బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా వదిలేస్తాను. అల్లం వేయాలి అనుకున్నానండి, ఉంది కానీ కొంచెం స్మెల్ వస్తుంది, ఎప్పుడో పట్టిన అల్లం అనమాట అది. ఇంక వద్దులే అని చెప్పేసి అందులోనే వేసేసాను. ఈ డబ్బాలు ఉన్నాయి చూడండి, పోపు డబ్బాలు, అదంతా ఒక్కొక్కసారి క్లీన్ చేయాలి అంటే ఒకసారి అయితే మొత్తం అప్పుడొకటి అప్పుడొకటి క్లీన్ చేయాల్సి వస్తుంది. ఏదైపోతే అది ఎంటీ డబ్బాలు ఉన్నప్పుడు అంతా ఒకసారి క్లీన్ చేసుకొని నీట్గా శుభ్రంగా పక్కన పెట్టేసుకోవాలి. సరే, నేను అల్లం పేస్ట్ బాగుందేమో అనుకున్నాను కానీ స్మెల్ వస్తుంది. ఇదంతా ఎందుకులే, టేస్ట్ కూడా వేరేలాగా వస్తుంది అని చెప్పేసి ఇంకా అవాయిడ్ చేశాను దాన్ని. ఇక్కడైతే పుదీనా కొత్తిమీర వేసాను. ఒక నిమిషం అట్లా వేయించుకున్న తర్వాత ఇంకా రైస్ పైన ఉంటుంది కదా వాటరు, అదైతే పోసేయాలండి. కలర్ కోసం కొంచెం పసుపు వేసాను, కొంచెం ఉండాలి కదా అట్లా పసుపు వేసాను. మన ఇష్టం అండి, ఆప్షనల్ అది. మరి వైట్ ఉండకుండా రైస్ అనేది. సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను వాటర్ వేస్తున్నాను. బియ్యం పైన ఉన్న వాటర్ అయితే వేసేసి దీనికి సరిపడా సాల్ట్ వేయాలి. వేసుకొని మంచిగా కాగబెట్టేస్తాను అనమాట. వేస్తారు, కొంచెం మసాలా కూడా వేస్తున్నాను. చూడండి, ఇవన్నీ వేసుకుంటే ఇంకా రైస్ బాగుండకపోతే ఏముంటుంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుందండి Bagararice. నెక్స్ట్ వచ్చేసి నేను వంట చేసిందంటే ఉప్పు తక్కువ కాదు ఎక్కువ కాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మేము తింటాం కాబట్టి రెగ్యులర్గా మాకైతే సరిపోతుందండి. చూసారు కదా, ఇందులో అయితే ఇక సాల్ట్ వేసేసాను. ఫైనల్గా వాటర్ కాగేంత వరకు వెయిట్ చేయాల్సిందే. వాటర్ కాగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ అయితే వేసేద్దాము. ఆల్రెడీ మా నాన్న రైసు పక్కన ఉడుకుతుంది అన్నమాట, పెట్టేయాలి. ఇంకా ఇక్కడేమో మా రైసు టైం వచ్చేసి 9:30 దాటిందండి, 9:40 అట్లా అవుతుంది నైటు.
కొంచెం ఉంటుంది కదా ఇక చికెన్ తెచ్చుకుంటే కూల్ డ్రింక్స్ తీసుకొచ్చుకొని తాగుతాం మేము. దాని కొరకు టైం స్పెండ్ చేస్తూ ఉంటాము, వెయిట్ చేస్తూ ఉంటాము. సరే అండి, నా రైస్ కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు తినడం ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఓకే, ఇంకా అన్నం అయితే పెట్టేసుకుంటున్నాము. ఎంత బాగుందండి, బాగుంది. ఆనియన్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా simple and tasty CookingVideo. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, bye, thank you, thank for watching.